శుభమస్తు. శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం, మనకు స్వాతంత్రం అంటే ఏమిటి? భావ స్వాతంత్ర్యం. ఆలోచనలపైన మనకు ఆధిపత్యం కలిగి ఉండడమే స్వాతంత్ర్యం. అలాగే ఆచరించే సమస్త పనులలో మనకు నచ్చినట్లుగా మనం వ్యవహరించగలగడమే స్వాతంత్ర్యం. ప్రాథమిక హక్కులుగా ఎనిమిదింటిని మనకు రాజ్యాంగం అందించింది. పదమూడు భిన్న భిన్నములైనటువంటి చిన్న చిన్న కమిటీలు, అనంతరం రెండు వందల ఎనభై ఆరు మంది పండితులు సంతకములు చేసిన అనంతరం అమలులోకి వచ్చిన భారత రాజ్యాంగాన్ని అనుసరించి మనందరికీ మత స్వేచ్ఛ పదిహేనవ అధికరణం అందిస్తుంది. రాజ్యాంగ సూత్రాలలో పదిహేనవ అధికరణాన్ని అనుసరించి మనమందరం మనకు నచ్చిన మతాన్ని, ధర్మాన్ని స్వీకరించి అనుసరించేటటువంటి హక్కును కలిగి ఉన్నాం. హిందూ ధర్మాన్ని అనుసరించి, సనాతన భారతీయ ధర్మాన్ని అనుసరించి మనమంతా దైవాన్ని పూజిస్తూ ఉన్నాం. దేవతారాధన మనకు మనోబలాన్ని అందిస్తుంది. ప్రపంచ దేశాలన్నింటికీ భారతదేశం దేవాలయం వంటిది. ఈ దేవాలయంలో ఉండే సమస్త జనులు ఇక్కడ ఉన్న ప్రతి రాతి బిడ్డలో శివుడిని చూస్తారు, ప్రతి పుష్పంలో అమ్మవారిని చూస్తారు. ఇక్కడ అణువణువు దేవతా విశ్వాసాలతో నిండి ఉంటుంది. ప్రతిరోజు ఒక దైవాన్ని అర్చించేటటువంటి సనాతన భారతీయ ధర్మం ఆ భిన్న భిన్న నామాలు గల దేవతా స్వరూపాలు అన్నీ కూడా ఒక్కటే మళ్ళీ ఏకో విష్ణుం హర్భూతం అంటూ బోధిస్తుంది. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభౌమం విశ్వతో వృత్వా నానారూపధరో భూత్వా సర్వేషాం ఈప్సిత ప్రదః. ఒకే దైవం, ఆ ఒకే సత్యాన్ని ఇలా వేరువేరుగా బోధించేటటువంటి క్రమంలో శుక్రవారం అమ్మవారి పూజలకు ప్రత్యేకం. అందులోనూ శ్రావణ మాసం. ఆదివారం సూర్యుడు, సోమవారం చంద్రుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, లేక సోమవారం నాడు శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం నాడు శ్రీ విష్ణువు, గురువారం నాడు దక్షిణామూర్తి, శుక్రవారం నాడు మహాలక్ష్మి, శనివారం నాడు వెంకటేశ్వర స్వామి, ఇలా అర్చించేటటువంటి సంప్రదాయం శ్రావణ మాసంలో శుక్రవారం నాడు విశేషంగా మహాలక్ష్మిని పూజించాలి అంటూ తెలియజేస్తుంది. మహిళలు పాదములకు పసుపు, చేతికి గాజులు, నుదుటన బొట్టు, కంటికి కాటుక, శిరస్సులో పుష్పాలు, ఈ ఐదింటిని ఐదు అలంకరణలను చేసుకోవాలి విధిగా శ్రావణ శుక్రవారం నాడు తప్పనిసరి అని కూడా శాస్త్రం నియమం తెలియజేస్తుంది. శ్రావణ శుక్రవారాలలో తప్పనిసరిగా తీసుకోవలసిన మరి ఒక పదార్థం నానబోసిన శనగలు. అథర్వణ వేదం ముప్పది రెండవ సూక్తంలో క్రిమి సంహారక సూక్తం అనే పేరు గల ఒక మహామంత్రంలో ఈ మాసంలో అంటే వర్ష ఋతువులో విరివిగా వర్షాలు కురిసేటటువంటి తరుణంలో మొలకలు రాకుండా నానబోసిన శనగలను ఆహార పదార్థంగా స్వీకరిస్తే అలాంటి వారికి శరీరంలో ఏ రోగములు పెరగవు, క్రిములన్నీ బరపటించినట్లుగా రోలులో వేసి బరపటిస్తే నలిగిపోయినట్లుగా నశించిపోతాయి అని చెప్పినందువల్ల వైదిక ధర్మాన్ని అనుసరించి మాత్రమే శ్రావణ మాసంలో నానబోసిన శనగలను మహిళలు వాయనం పేరిట ఒకరు మరి ఒకరికి అందజేస్తూ ఉంటారు. కనుక శ్రావణ మాస శుక్రవార నియమావళిని అనుసరించి పండు తాంబూలం, నానబోసిన శనగలను వాయనంగా ఇవ్వడంతో ప్రతి మహిళను మనం శక్తికి అమ్మవారికి ప్రతీకాత్మకంగా దర్శనం చేసుకుందాం. పాదాలకు పసుపు, కుంకుమ, గాజులు, కంటికి కాటుక, నెత్తిలో పుష్పాలు ఇలా అలంకరణలతో ఉండేటటువంటి మహిళ సాక్షాత్తు అమ్మవారిగా మనం భావన చేస్తే అమ్మ అనుగ్రహంతో శ్రావణ మాసం సమస్త సంపదలకు నిలయమై మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రావణ లక్ష్మిని పూజిద్దాం. అలాగే ఈ ప్రత్యేక స్వాతంత్ర దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రపంచ శాంతి కోరుకుందాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.